హాయ్ ఫ్రెండ్స్ అండి, అందరూ మన ఛానల్ కొంచెం కొంచెమే చూస్తున్నారు అనమాట వీడియో. సో అందరూ పూర్తిగా చూడండి గైస్, మీకు అన్నీ కూడా చూసాను అనమాట. ఒక్కొక్కటి ఒక రేట్ అయితే ఉంటాయి. సో ఇక్కడ ఉన్నాయి కదా ఎర్ర పొట్టేల పిల్లలు, ఒకసారి అడిగి చూద్దాం ఎట్లా చెప్తున్నారు. ఎట్లా చెప్తున్నారు బా? ఎట్లా చెప్తున్నారు జత? 12,000తో. జత వచ్చేసి 12,000తో చెప్తున్నారండి. 12,000, 12,000తో చెప్తున్నారు. ఇవి మొత్తం 20 పిల్లలు ఉన్నాయి. మొత్తం టోటల్ 20 ఉన్నాయండి. బాగానే ఉన్నాయి. 12,000 జోడి. చూడండి, అన్నీ చూపిస్తాను మీకు.
ఆ బిల్డింగ్ దగ్గర ఆడే రా సెంటర్లో బిల్డింగ్ తాకా.
ఎట్లా చెప్పారు ఇవి జత? 13,000 వచ్చేసి 13,000తో చెప్తున్నారండి ఇవి. 13,000 జోడి వచ్చేసి 13,000 చెప్తున్నారు. టోటల్ 50 ఉన్నాయి. భారీగా ఉన్నాయి కదా ఇవి. చూడండి, అన్నీ చూపిస్తాను. అండి 13,000 జత. కదిరిలో ఎర్రవి ఉన్నాయి, నల్లవి ఉన్నాయి అనమాట దీంట్లో. ఇంకా పక్కన ఉన్నాయి, ఒకసారి అడిగి చూపిస్తాను మీకు. ఎట్లా చెప్పినారు పా ఇవి? జత ఎట్లా చెప్పినారు? 10.5. జత వచ్చేసి 10,500 అండి. 10,500. బాగున్నాయి ఈ పిల్లలు మాత్రం, అన్నీ ఎర్రవే. చాలామంది నాకు అడుగుతున్నారు కదా కదిరిలో ఎర్ర పిల్లలు అనేసి. చాలామంది వస్తామంటున్నారు కానీ కదిరికి రాలేదు. ఈ వారం వీడియో పెడతాను చూడండి, బాగానే ఉన్నాయి. 10,500 అండి, 10,500 జత. ఏడా ఉన్నాయండి, ఒకసారి అడిగి చూద్దాం మనకి ఎట్లా చెప్తారనేది. ఎట్లా చెప్పినారు నా జతనా? 11.5, 11,500 అండి. 11,500 జోడి. బాగున్నాయి ఇవి పిల్లలు. ఎన్ని మొత్తం 20 అండా? మొత్తం 20 అండా? మొత్తం 20 ఉన్నాయంట ఫ్రెండ్స్. జోడి వచ్చేసి 11,500, 10,000, 11,500. ఓకే చూడండి, అన్నీ ఒకసారి చూపిస్తాను. ఈడ ఉన్నాయండి కొన్ని మన ఎర్రవి నల్ల ఉండే. ఒకసారి అడుగుదాం ఎట్లా చెప్తున్నారు అనేది. ఎట్లా చెప్పినారు నా జతనా? జత ఎట్లా చెప్పిరి? జత ఎట్లా చెప్పిరి? 16.5, 16,500 అండి జోడి. 16,500. అంటే బిగ్ సైజు ఇవి, కొద్ది పెద్ద సైజు, మీడియం సైజు. 16,500, 16,500 చెప్తున్నారండి. ఎర్రవి ఉన్నాయి, నల్లవి ఉన్నాయి, తెల్లవి ఉన్నాయి దీంట్లో. చూడండి ఒకసారి అన్ని చూపిస్తాను మీకు.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కనే ఉన్నాయి. దీని పక్కనే ఒకసారి అడుగుదాం ఎట్లా చెప్తున్నారు అనేది. ఇలా ఉన్నాయి, బాగానే ఉన్నాయి. ఎట్లా చెప్పినారు నా జతనా? జత ఎట్లా చెప్పి? 14,600, 14,600 అండి. 14,600తో చెప్తున్నారు జత ఇవి. ఇప్పుడు అవి చూపించాను కదా, దానికన్నా కొద్దిగా చిన్నటివి అనమాట. 14,600, 14,600. చూడండి ఒకసారి చూపిస్తాను. ఓకే, ఇంకా పక్కనకి వెళ్ళి చూద్దాం, అడుగుదాము. ఇక్కడ ఉన్నాయి. ఎట్లా చెప్పినావు నా జత? ఎట్లా చెప్తావు జత? 17.5, 17.5 అండి. 17,500 చెప్తున్నారు మన కదిరి సంతలో. బాగానే ఉన్నాయి. ఇదో వీళ్ళవే అనమాట ఇవి. బాగానే ఉన్నాయండి. మొత్తం నీకు 6 ఉన్నాయి ఇవి. ఇక్కడ కొన్ని పిల్లలు ఉన్నాయి. ఎట్లా చెప్పినారు నా జతనా? 14,800, 14,800 అయితే చెప్తున్నారండి. 14,800 మాత్రం ఇవి. మొత్తం 15 ఉన్నాయి. ఇదో ఇలా అయ్యాయి. 14,800 అండి, 14,800. ఇంకా పక్కన ఉన్నారండి, మనం పక్కకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ కొన్ని ఉన్నాయండి, మనం ఒకసారి అడిగి చూద్దాం ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. నా ఎట్లా చెప్పినారు నా జత? జత ఎట్లా చెప్పారుపా? 14,000 జత వచ్చేసి 14,000 అండి, 14,000 చెప్తున్నారు ఇవి. మన 14,000 అండి. ఎన్ని మొత్తం 30 ఉన్నాయా ఇవి? 32 ఉన్నాయి, మొత్తం 32 ఉన్నాయంట ఫ్రెండ్స్. చూడండి అన్నీ ఒకసారి. ఇక్కడ కొన్ని ఉన్నాయండి, మనం అడిగి చూద్దాం ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఎట్లా చెప్పినారు నవీనా? ఎట్లా చెప్పి? 14,800, 14,800 అండి చెప్తున్నారు. బాగున్నాయి. మళ్ళీ మొత్తం 15 ఉన్నాయా ఇవి? మొత్తం 15 ఉన్నాయంట ఫ్రెండ్స్ దానివి ఇవి. ఓకే, ఇంకా మనం పక్కన ఉండాలండి, మనం పక్కకి వెళ్ళి చూద్దాం. ఓకే, ఇక్కడ నెల్లూరు జుడిపి పిల్లలు ఉన్నాయండి. ఒకసారి అడిగి చూద్దాం మనం ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఎట్లా చెప్తున్నారన్నా? ఎట్లా చెప్తున్నారు? చెప్పినారన్నా? 18.5. అన్నీ నెల్లూరు జుడిపి అండి, 18.5 చెప్తున్నారు. 18,500, 18,500.
చెప్తే అయిపోగారు పద్దెనిమిది ఇంకా అడగనేలే.
ఇక్కడ కొన్ని పిల్లలు ఉన్నాయి, మనం అడిగి చూద్దాము. బా ఎట్లా చెప్పిరప్ప జత? ఓబ్బా ఎట్లా చెప్పి జత?
10,000తో. 10,000తో.
10,000తో జత 10,000తో చెప్తున్నారండి. జోడీ ఈక్వల్ 10,000. బాగానే ఉన్నాయి మొత్తం అన్నీ. మొత్తం 14 ఉన్నాయా? మొత్తం 14 ఉన్నాయంట అండి. జోడీ వచ్చేసి 10,000తో అయితే చెప్తున్నారు.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన ఉండాలండి, మనం పక్కకి వెళ్ళి ఒకసారి అడుగుదాం. ఇక్కడ కొంచెం పెద్ద సైజు పొట్టి పిల్లలు ఉన్నాయి, ఒకసారి మనం అడిగి చూద్దాం ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఎట్లా చెప్తున్నారు బా జత?
18 చెప్తాను.
18. కొద్దిగా మీడియం సైజు వేలే, మీడియం సైజు అండి కొద్దిగా. 18,000 అయితే చెప్తున్నారు. చూడండి, మీకు ఒకసారి అన్నీ చూపిస్తా. ఎన్ని మొత్తం ఎన్ని? 30 అండి?
22 పిల్లలు ఉన్నాయి.
22 పిల్లలు, 22 పిల్లలు ఉన్నాయండి ఫ్రెండ్స్. 18,000 అయితే చెప్తున్నారు జత. ఓకే, మనం ఇంకా పక్కకి వెళ్ళి అయితే ఒకసారి అడుగుదాము. ఇక్కడ కొన్ని పిల్లలు అయితే అడిగి చూద్దాం ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఎట్లా చెప్పినారు ఇవినా? ఎట్లా చెప్పిరా?
యూట్యూబ్ వల్ల మీరు 15,000 చెప్తాను.
15,000 జత వచ్చేసి 15,000 అయితే చెప్తున్నారండి ఇవి. ఎన్ని ఉన్నాయి మొత్తం? 10 ఉన్నాయా? 10 ఉన్నాయి మొత్తం, 10 ఉన్నాయండి ఫ్రెండ్స్. జోడి వచ్చేసి 15,000 అయితే చెప్తున్నారు. ఉన్నాయి, నల్లవి ఉన్నాయి, తెల్లవి ఉన్నాయి ఇక్కడ. ఏనివే అనమాట. ఓకే, ఇంకా దీని పక్కనే ఇక్కడ ఉన్నాయి, ఒకసారి మనం ఇవి కూడా అడుగుతాం అనేది. ఇవి ఎట్లా చెప్పినారన్నా? 10,600, 10,600 అండి ఇవి. బాగానే ఉన్నాయి పిల్లలు కూడా ఇవి. నేను మొత్తం 15 ఉన్నాయనా? మొత్తం 15 ఉన్నాయండి ఫ్రెండ్స్. 10,600, 10,600 అనమాట వాళ్ళవి ఇవి. ఓకేనా? చూడండి ఒకసారి అన్నీ చూపిస్తా. దీని పక్కనే ఒకసారి ఇక్కడ ఉన్నాయి, అడిగి చూద్దాం ఇవి కూడా ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఎట్లా చెప్పినారు నవీనా? ఎట్లా చెప్పిరి? 13,000, 13,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి. జోడీ ఈక్వల్స్ 13,000. బాగానే ఉన్నాయి మన కదిరి 13,000 అయితే చెప్తున్నారండి. చూడండి ఒకసారి. మొత్తం 10 ఉన్నాయా? 10 ఉన్నాయా మొత్తము? 13 ఉన్నాయా? 13 ఉన్నాయంట ఫ్రెండ్స్. ఉండాలండి, మనం అడిగి చూద్దాము. ఇక్కడ ఒక కట్ట ఉంది కదా, ఇవన్నీ ఉన్నాయి, అడిగి చూద్దాం ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఎట్లా చెప్పినారన్నా? 14.5. ఇదో వీళ్ళవే అనమాట ఇద్దరివి. 14,500 అయితే చెప్తున్నారండి. 14,600 జోడి వచ్చేసి. బాగానే ఉండే. మొత్తం 15 ఉన్నాయనా? 16, మొత్తం 16 ఉన్నాయండి ఫ్రెండ్స్. దగ్గర దగ్గర పడతాయి, 12 కేలు దాకా వస్తాయి ఫ్రెండ్స్. ఒకటి 10 కేలు పైన మాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన ఉండాలండి, ఒకసారి అడుగుదాము. ఇక్కడ 3 పిల్లలు ఉన్నాయి తెల్ల, అడుగుదాం అన్నకి. ఎట్లా చెప్పినారా మూడునా? ఎట్లా చెప్తే మూడు?
16,200 చెప్పిన.
మూడు 16,200. మూడు వచ్చేసి 16,200 అండి. 16,200 మూడు వచ్చేసి. బాగున్నాయి. ఒకటి 5 కేజీలు దాకా వస్తాయి ఫ్రెండ్స్, బాగానే ఉన్నాయి. ఓకేనా? ఇంతటితో మన చిన్నపిల్లలది సంత అయితే అయిపోయింది ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కదిరిలో అయితే ఎప్పుడు అప్డేట్స్ వస్తాయో అన్నీ కూడా పెడతా ఉంటాను అనమాట. అలాగే ఏ ఊర్లో జరుగుతుందో కూడా అన్నీ పెడతాను. Okay friends, bye.